నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ను రెండు చోట్ల ఓడించిన వైసీపీ ఈ ఎన్నికల్లో కూడా ఓడించేందుకు ఏం చేయబోతుంది? పిఠాపురం నుంచి ఏ పోటీ చేయబోతున్నాను అంటూ పవన్ ప్రకటించగానే వైసీపీ స్టార్ట్ చేసిన గేమ్ ప్లాన్ ఏమిటి? అదే సమయంలో ఈ ఎన్నికల్లో tdp janasena పొత్తు అనేది సక్సెస్ కాకుండా ఉండేందుకు వైసీపీ వేస్తున్న కొత్త స్కెచ్లు ఏమిటి, ఆ పార్టీ వ్యూహాలు ఏమిటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా పవన్ కళ్యాణ్ను ఓడించేందుకు వైసీపీ వేస్తున్న నయా ప్లేన్ ఏంటన్నది చెప్పుకుందాం. భీమవరంలో కానీ గాజువాకలో కానీ ఈ రెండు సీట్లలో ఎక్కడో ఓ చోట పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు అని అంతా అనుకున్నారు. ఆ తర్వాత తిరుపతి వైపు కూడా ఆయన చూపు మళ్ళినట్టు వార్తలు వచ్చాయి. కానీ చివరకు పిఠాపురం దగ్గర పవన్ లెక్కలు తేలిపోయాయి. పిఠాపురం నుంచి పోటీ చేసేందుకు పవన్ ఫిక్స్ అయిపోయారు. అయితే ఈసారి కూడా పవన్ కళ్యాణ్ను ఓడించి తీరాలన్న పంతంతో jagan ఉన్నారు. పవన్ కళ్యాణ్ను అసెంబ్లీలోకి అడుగు పెట్టకుండా చేసేందుకు వైసీపీ అయితే పెద్ద స్కెచ్ వేసింది. నేను పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నాను అంటూ పవన్ కళ్యాణ్ గురువారం మధ్యాహ్నం సమయంలో ప్రకటించారు. అంతే, సాయంత్రానికల్లా పిఠాపురంలో అగ్గిరాజుకుంది. టీడీపీ కార్యకర్తల నుంచి తీవ్రమైన వ్యతిరేకత అయితే వ్యక్తమైంది. టీడీపీ ఇన్ఛార్జు SVSN Varma కూడా పిఠాపురం సీటును వదులుకునేందుకు సిద్ధంగా లేరు. నాకు అన్యాయం జరిగిందా హో అంటూ ఆయన స్వయంగా ట్వీట్ కూడా పెట్టుకున్నారు కూడా. పిఠాపురం ప్రజల కష్టాల్లో భాగమయ్యాను, వాళ్ళ కోసం ఎన్నో పోరాటాలు చేశాను, ఇక పిఠాపురం ప్రజలదే తుది నిర్ణయం అంటూ వర్మ ట్వీట్ పెట్టారు. దానికి హ్యాష్ ట్యాగులుగా వర్మ ఫర్ పిఠాపురం, మన వర్మ మన పిఠాపురం, వర్మ లోకల్ అంటూ స్థానికుల్లో సెంటిమెంట్ను రగిల్చేందుకు ప్రయత్నించారు. వాస్తవానికి పవన్ పోటీ చేయబోయే సీట్లు ఈ తరహా వ్యతిరేకత ఉంటుందని అసలు పవన్ కళ్యాణే కాదు chandrababu కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే పొత్తుల్లో భాగంగా పవన్ కళ్యాణ్ తీసుకుందే అతి తక్కువ సీట్లు. కేవలం 21 సీట్లకే పవన్ ఈ పొత్తులకు ఓకే చెప్పారు. కూటమిలో ఉన్న మూడు పార్టీల్లో సీట్ల పరంగా అన్యాయం జరిగిన పార్టీ ఏదైనా ఉందా అంటే అది జనసేనకే, పవన్ కళ్యాణ్కే. ఈ విషయాన్ని టీడీపీ కార్యకర్తలు కూడా అర్థం చేసుకోగలరు. అలాంటిది పవన్ కళ్యాణ్ పోటీ చేయబోయే స్థానంలో వాస్తవానికి ఏ టీడీపీ కార్యకర్త కూడా వ్యతిరేకంగా పనిచేయరు, ఆహ్వానిస్తారు, స్వాగతిస్తారు. chandrababu కూడా అదే అనుకున్నారు, పవన్ కళ్యాణ్ కూడా అదే జరుగుతుందని ఊహించారు. కానీ పవన్ ఎప్పుడైతే పిఠాపురం ప్రకటన చేశారో అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ తన అనుచరులను రెచ్చగొట్టేశారు. రోడ్ల మీదకు వచ్చి టీడీపీ జెండాలను తగలబెట్టించారు, ఇష్టం వచ్చినట్టు దూషించారు. ఇక్కడే ఎన్నో ఏళ్లుగా పార్టీని నమ్ముకున్న వాళ్లకు అన్యాయం జరుగుతుందంటూ రచ్చ రచ్చ చేశారు. అదే సమయంలో వర్మ కూడా తెలుగుదేశం పార్టీపై తిరుగుబాటును ప్రకటించారు. ఇక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు సిద్ధమని తేల్చి చెప్తున్నారు. శుక్రవారం తన అనుచరులతో మీటింగ్ పెట్టుకుని ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానంటూ వర్మ ప్రకటించడం కూడా ఖాయం. చివరకు chandrababu చెప్పినా కూడా బొజ్జగించినా కూడా ఆయన వినేటట్టే లేరు, ఆగేటట్టే లేరు అని క్లారిటీగా తెలిసిపోతుంది. అయితే ఈ పరిణామాలన్నిటి వెనక వైసీపీ హస్తం ఉందన్నది ఓ ప్రచారం. అవును, సరిగ్గా ఒక నెల ముందు ఇదే వర్మను ఓ జర్నలిస్టు ఇంటర్వ్యూ చేశారు. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని చూస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి, దీనిపై మీ అభిప్రాయం ఏమిటని అడిగితే నేనైతే ఒకే ఒక్క కండిషన్ పెడతాను, ఇక్కడకు పవన్ కళ్యాణ్ రాకూడదు. పిఠాపురం ఎన్నికల ప్రచారానికి పవన్ కళ్యాణ్ రానక్కర్లేదు. నేనే ఊరూరా తిరుగుతాను. ఇన్నేళ్ల రాజకీయ అనుభవాన్ని అంతా వాడుకుంటా. ఈ సీటును గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి బంగారు పువ్వుల్లో పెట్టి మరీ గిఫ్ట్గా ఇస్తాను. ఇక్కడ పవన్ కళ్యాణ్ కాదు, లోకేష్ పోటీ చేసినా కూడా అదేవిధంగా ఆహ్వానిస్తాను. గెలిపించే బాధ్యతను నేనే తీసుకుంటాను. వాళ్ళు ప్రచారానికి రాకుండానే గెలిపించి మరీ ఈ సీట్లను గిఫ్ట్గా ఇస్తాను అంటూ ఇదే వర్మ చాలా స్పష్టంగా క్లారిటీగా చెప్పారు. ఈ మాటలో చెప్పి సరిగ్గా నెల రోజులు కూడా కావటం లేదు. కానీ ఈలోపే వర్మ మాట మార్చేశారు. పిఠాపురంలో నేను పోటీ చేస్తున్నా అని పవన్ కళ్యాణ్ చెప్పగానే వర్మ ప్లేటు ఫిరాయించారు. నాకు అన్యాయం జరిగిందో అంటూ నెత్తినోరు బాదుకుంటున్నారు. వర్మ సడన్గా ఇలా ప్లేట్ ఫిరాయించడం వెనుక వైసీపీ హస్తం ఉందన్నది మెజార్టీ మంది నమ్మకం. వర్మను వైసీపీ కొనేసింది. ఇక్కడ పవన్ను ఓడించాలని వైసీపీ కంకణం కట్టుకుంది. వర్మను వైసీపీలో చేర్చుకుంటే జగన్కు ఏ లాభము ఉండదు. అలా కాకుండా ఇలా నాకు అన్యాయం జరిగిందా అంటూ వాపోతూ ఏడుస్తూ పెడబొబ్బులు పెడుతూ దీనముఖంతో ఊరూర తిరిగితే టీడీపీ ఓట్లను భారీగా చీల్చే ఛాన్సులున్నాయి. అందుకే స్వతంత్ర అభ్యర్థిగా వర్మతో నామినేషన్ వేస్తే ఖచ్చితంగా అది పవన్కు పెద్ద దెబ్బే అవుతుంది. టీడీపీ కార్యకర్తల ఓట్లు భారీగా చీలిపోతాయి. ఫలితంగా పవన్ ఓడిపోతారు అన్నది వైసీపీ వ్యూహం కావచ్చు. ఎందుకంటే 2014 ఎన్నికల్లో ఇదే సీన్ రిపీట్ అయింది. 2014 ఎన్నికల్లో టీడీపీ టికెట్ వర్మకు కాకుండా పివి విశ్వం అనే వ్యక్తికి చంద్రబాబు ఇచ్చారు. అంతే, వర్మకు ఆగ్రహం తన్నుకొచ్చింది. సేమ్ టు సేమ్ ఇప్పుడు పడుతున్న కథలే ఆనాడు పడ్డారు. నాకు అన్యాయం జరిగిందంటూ ఊరూరా తిరిగారు. రింగు గుర్తుపై స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. అలా ఆనాడు సెంటిమెంట్ పడటంతో సానుభూతి వర్కౌట్ అవ్వడంతో ఆ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ఆయనకు 97,511 ఓట్లు వచ్చాయి. ఇక వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన పెండెం దొరబాబుకు 50,431 ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థి సైకిల్ గుర్తుపై పోటీ చేసిన అభ్యర్థి పివి విశ్వానికి కేవలం 15,187 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఎక్కడ 97,000 ఓట్లు, ఎక్కడ 15,000 ఓట్లు. సో టీడీపీ నుంచి ఆనాడు విశ్వం టికెట్ దక్కించుకున్న సానుభూతితో వర్మే ఆ ఎన్నికల్లో గెలిచారు. టీడీపీ ఓట్లను భారీగా చేర్చగలిగారు. సో ఈ ఎన్నికల్లో ఆయనతో అదే పనిని jagan చేయించబోతున్నారని, పార్టీలో చేర్చకుండానే పార్టీ కోసం పనిచేసుకునేలా వర్మను jagan వాడుకుంటున్నారు అన్నది కూడా ఓ ప్రచారం. బహుశా ఇదే నిజం కూడా అయి ఉండవచ్చు. ఎందుకంటే ఇది రాజకీయం కనుక. ఈ ఎన్నికల్లో టీడీపీకి ఎంత ముఖ్యమో, పవన్కు ఎంత ముఖ్యమో జగన్కు కూడా అంతకంటే ఎక్కువ ముఖ్యం. అందుకే అంది వచ్చిన ఏ దారిని కూడా వదులుకోవడానికి jagan సిద్ధంగా లేరు. సో ఈ వ్యూహం కనుక ఫలిస్తే, టీడీపీ ఓట్లను కనుక వర్మ చీల్చితే ఖచ్చితంగా పిఠాపురంలో పవన్ ఓటమి ఖాయం. ఇక పిఠాపురం సంగతి పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా tdp janasena పొత్తును వర్కౌట్ కాకుండా ఉండేలా కూడా వైసీపీ వ్యూహరచన చేస్తున్నట్టుగా అర్థమవుతోంది. అందుకు పిఠాపురం సీటునే కేంద్రంగా చేసుకుని వైసీపీ సరికొత్త రాజకీయానికి శ్రీకారం చుట్టినట్టు కనిపిస్తోంది. చంద్రబాబు గారు, మీరు మీ ఇన్ఛార్జ్తో మాట్లాడి పవన్కు లైన్ క్లియర్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా జనసేన కార్యకర్తలు ఎవరూ కూడా మీ అభ్యర్థులకు సహకరించరు. ఇది గుర్తుంచుకోండి. ఇది సోషల్ మీడియాలో నిన్నటి నుంచి ఎక్కువగా కనిపిస్తున్న ఓ ట్వీట్. వామ్మో, ఇదేం రాజకీయం బాబోయ్! చంద్రబాబు వ్యూహం మామూలుగా లేదుగా. కావాలనే వర్మతో చంద్రబాబే ఈ డ్రామాలు ఆడిస్తున్నారు. పవన్ గెలిస్తే సీఎం సీటులో షేరింగ్ అడుగుతారని చంద్రబాబు భయం. అందుకే పవన్ ఓడించాలని చంద్రబాబే ఈ స్కెచ్ గీస్తున్నారంటూ మరో ట్వీట్ కూడా తెగ వైరల్గా మారింది. 21 సీట్లలో పోటీ చేసే జనసేనకు టీడీపీ సహకరించకపోతే, అసలు పవన్ కళ్యాణ్కే టీడీపీ సహకరించకపోతే 144 సీట్లలో పోటీ చేసే టీడీపీకి మేము ఎలా సహకరిస్తాం, చుక్కలు చూపిస్తామంటూ సోషల్ మీడియాలో అయితే ట్వీట్లు, పోస్టులు కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇవి నిజంగా జనసేన కార్యకర్తలవా లేక జనసేన కార్యకర్తల ముసుగులో ఉన్న వైసీపీ కార్యకర్తలవా అన్నది మాత్రం తేలాల్సి ఉంది. కావాలని వైసీపీ ఇలాంటి పోస్టులను పెట్టించి రాష్ట్ర వ్యాప్తంగా జనసేన కార్యకర్తల్లో అసంతృప్తిని క్రియేట్ చేయించాలన్నది వైసీపీ వ్యూహంగా ఉంది. అదే విధంగా జరిగితే రెండు పార్టీల మధ్య ఓట్లు బదిలీ అనేది సరిగ్గా జరగదు. 2014 ఎన్నికల్లో జనసేన కార్యకర్తల ఓట్లు 100కి 100% టీడీపీకి పడ్డాయి. అందుకే ఆ ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఈ ఎన్నికల్లో కూడా జనసేన ఓట్లు టీడీపీకి 100కి 100% బదిలీ అయితే వైసీపీ గెలిచేందుకు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అన్ని స్థానాల్లోనూ డి అంటే డి అనేలా పోటీ ఉంటుంది. 1-2% ఓట్లతోనే విజయం ఏ పార్టీకి అనేది తేలుతుంది. అందులోనూ గతానికి ఇప్పటికీ వైసీపీ విషయంలో ఓ స్పష్టమైన తేడా అయితే ఉంది. 2014 ఎన్నికల్లో అయితే jagan పాలన ఎలా ఉంటుంది అనేది ఎవరికీ తెలియదు. అయినా సరే భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలను అయితే jagan గెలుచుకోగలిగారు, ప్రతిపక్షంగా నిలిచారు. ఈ ఎన్నికల నాటికి వచ్చేసరికి jagan పాలన ఎలా ఉంటుంది అనేది చూసేశారు. అందులోనూ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు సహజంగానే ఉంటాయి, అవి కాస్త కూటమి వైపు షిఫ్ట్ అవుతాయి. ఈ ఎన్నికల్లో ప్రధానంగా పథకాల ద్వారా లబ్ధి పొందిన వారి ఓట్ల మీదే jagan నమ్మకంతో ఉన్నారు. పథకాలే నన్ను గెలిపిస్తాయి అని ధీమాతో ఉన్నారు. అయితే డబ్బులు పంచినంత మాత్రాన ఎన్నికల్లో గెలుస్తారని ధీమాగా చెప్పలేము. గతంలో chandrababu కూడా డబ్బులను బాగానే పంచారు. ఎన్నికల సమయంలో కూడా పసుపు కుంకుమ అంటూ డబ్బులను పంచేశారు. అయినా కూటమి తప్పలేదు. నగర ఓటర్లలో వైసీపీపై తీవ్ర వ్యతిరేకత అయితే ఉంది. ఇలాంటి తరుణంలో janasena, టీడీపీ, బీజేపీ పొత్తు పెట్టుకున్నాయి. 2014 ఎన్నికల్లో జరిగేట్టుగా ఓట్ల బదిలీ అనేది ఈ మూడు పార్టీల మధ్య కరెక్ట్గా జరిగితే కూటమి గెలుపు ఖాయం. అందుకే ఈ పార్టీల మధ్య పరస్పరం చిచ్చు పెట్టేలా, ఓట్ల షేరింగ్ జరగకుండా పొత్తులు చిత్తయ్యేలా వైసీపీ కొత్త వ్యూహాలకు పదును పెడుతుంది. ఇందుకు వేదికగా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఎంచుకుంది. ఏకంగా pawan kalyan పోటీ చేస్తున్న సీటు విషయంలోనే టీడీపీ ఇంత రచ్చ చేస్తుంది, మరి మనం ఇంకెంత రచ్చ చేయాలి, వాళ్ళు పవన్కే సపోర్ట్ చేయకపోతే మనం వీళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనసేన కార్యకర్తలు భావించేలా చేస్తే కనుక ఖచ్చితంగా ఓట్ల షేరింగ్ అనేది 100కి 100% జరగదు. అందుకే టీడీపీ ఇన్ఛార్జి వర్మను వైసీపీ కొనేసిందని, ఆయనతో తెరవెనక ఉండి రాజకీయాలను చేస్తుందని వార్తలైతే వస్తున్నాయి. అయితే ఇందులో నిజం ఉంది అని క్లారిటీగా చెప్పలేము. మరి వైసీపీ అమలు చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతున్న ఈ వ్యూహం సక్సెస్ అవుతుందా లేక బిడిసి కొడుతుందా? పిఠాపురంలో pawan గెలుపోటములను పక్కన పెడితే అసలు కూటమినే ఫ్లాప్ చేయడానికి jagan వేస్తున్న ఈ స్కెచ్ ఫలితాన్ని ఇస్తుందో లేదో అన్నది తేలాలంటే కొన్నాళ్ళు ఆగాల్సిందే. ఇదండి వైసీపీ స్టార్ట్ చేసిన కొత్త రాజకీయం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.